పిల్లలు వృద్ధిలోకి రావాలి అంటే తల్లిదండ్రులు తప్పక చేయవలసిన పనులు. ప్రపంచంలో ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లలు వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఉంటారు. దానికోసం పూజలు వ్రతాలు చేస్తూ ఉంటారు. అలానే కొడుకు పుడితే ఎంతో సంతోషపడతారు. వారి ఇంటికి వారసుడు వచ్చాడని తెగ సంబరపడిపోతూ ఉంటారు. సంతానం అనేది మనిషి జీవితంలో ఎంతో అపురూపమైనది. ప్రతి తల్లిదండ్రులు తమకు పుట్టబోయే బిడ్డ గురించి ఎన్నో కలలు కంటూ ఉంటారు. పుట్టిన పిల్లలు మంచి వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఉంటారు. మరి పిల్లలు వృద్ధిలోకి రావాలి అంటే పాటించవలసిన కొన్ని నియమాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. అలానే పిల్లలు చదువుకున్న గదిలోని గ్లోబును ఉంచాలి. గ్లోబు అనేది వృద్ధితత్వానికి సంకేతం. ప్రతిరోజు పిల్లలు గ్లోబును తిప్పుతూ ఉండాలి. గ్లోబుని అలా తిప్పడం వల్ల వాళ్ళకు ఉన్న స్ట్రెస్ అనేది కొంతవరకు తగ్గి సహనం, చదువు మీద ఏకాగ్రత అనేది పెరుగుతుంది. అంతేకాకుండా వారికి జ్ఞాపక శక్తి కూడా ఎక్కువ అవుతుంది. అలానే ప్రతి ఒక్క తల్లిదండ్రులు తమ పిల్లలకి చిన్నప్పటి నుంచి మొక్కలు పెంచడం నేర్పించాలి. అలానే మొక్కలకు నీళ్లు పోయడం అలవాటు చేయాలి. అలా మొక్కలకు నీళ్లు పోయడం వల్ల పిల్లల మనసులో ఉన్న చెడు ఆలోచనలు తొలగిపోతాయి, మంచి ఆలోచనలు వస్తాయి. అలానే పిల్లల చేత గోమాతకు నీళ్లు తాగిపించడం, అరటిపళ్ళు ఆహారం లాంటివి తినిపించడం, ఇలాంటివి పెట్టడం వల్ల పిల్లలు మంచి అభివృద్ధిలోకి వస్తారు. పిల్లలు మంచిగా చదవాలి అంటే వాళ్ళు చదువుకునే రూములో ప్రశాంతమైన వాతావరణం కలిగి ఉండాలి. అలా ఉండడం వల్ల వాళ్ళకి చదువు పైన ఏకాగ్రత పెరుగుతుంది. అలానే పిల్లలు చదువుకున్న గదిలో హంసల గుంపు యొక్క ఫోటోని ఉంచాలి. అలాంటి హంసల యొక్క ఫోటోలు కానీ పిల్లలు చదువుకునే రూమ్లో ఉంచడం వల్ల ఈశ్వరుడి యొక్క అనుగ్రహం పిల్లలపై ఉంటుందని పండితులు చెబుతున్నారు. అలానే ప్రతి తల్లిదండ్రులు పిల్లల ముందు దెబ్బలాడుకోవడం కానీ గొడవ పడడం కానీ చెయ్యరాదు. అలా చేయడం వల్ల వాళ్ళ యొక్క పనిలో చెడు ఆలోచనలు నింపునట్లు అవుతుంది. అలానే పిల్లల గదిలో అద్దం ఉంచడం అంత మంచిది కాదు. డ్రెస్సింగ్ టేబుల్స్ లాంటివి కూడా పిల్లల గదిలో ఉంచరాదు. ఒకవేళ ఉంటే అద్దాన్ని ఏదైనా వస్త్రంతో కప్పాలి. అవసరమైనప్పుడు మాత్రమే పిల్లల అద్దంలో చూసుకోవాలి. అలా కాకుండా తరచుగా పిల్లలు అద్దంలో చూసుకుంటూ ఉంటే క్రమక్రమంగా వాళ్ళలో మొండితనం అనేది పెరుగుతూ ఉంటుంది. సౌందర్యం మీద ఎక్కువగా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. చెప్పిన మాట వినరు. కాబట్టి పిల్లలు చదువుకునే రూమ్లో కానీ పడుకునే రూమ్లో కానీ అద్దం లేకుండా చూసుకోండి. అలానే పిల్లలు నిద్రించే గదిలోని పూర్తిగా చీకటి ఉండరాదు. అసలు ఎవరైనా సరే నిద్రించే సమయంలో పూర్తిగా చీకటి ఉండరాదు. అలానే సాధ్యమైనంత వరకు మీ పిల్లలకు నలుపు రంగు వస్త్రాలను ధరించకుండా చూసుకోండి. నలుపు రంగు వస్త్రాలు ధరించడం వల్ల మొండితనం క్రమక్రమంగా పెరుగుతూ ఉంటుంది. అలానే పిల్లలకి వీలైనప్పుడల్లా తేనెను తినిపిస్తూ ఉండండి. అలానే ప్రతి పౌర్ణమికి తల్లి ఏం చేయాలి అంటే పౌర్ణమి రోజు రాత్రి వెన్నెలలో ఒక 5 నిమిషాల పాటు ఏదైనా తీపి పదార్థాన్ని ఉంచి తర్వాత పిల్లలకు తినిపించాలి. ఇలా తినిపిస్తే పిల్లలలో ఉండే మొండితనం అనేది క్రమక్రమంగా తగ్గుతుంది. అలానే జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. అలానే పిల్లలు బాగా చదువుకోవాలి అన్నా, మంచి వృద్ధిలోకి రావాలి అన్నా ఒక చిన్న పూజ చేయించాలి. ప్రతి ఇంట్లో తల్లిదండ్రులకు ఉన్న సమస్య పిల్లల మాట వినకపోవడం, అలానే మొండితనంగా ప్రవర్తించడం, అలానే ఎదురు సమాధానం చెప్పడం అనేది ప్రతి ఒక్క తల్లిదండ్రుల్లో వచ్చే సమస్య. వీటి నుంచి మీ పిల్లలు బయటపడాలి అంటే కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించాలని పండితులు చెప్తున్నారు. మరి అవేమిటో తెలుసుకుందాం. అన్నిటిలో శక్తివంతమైన పరిహారం కొబ్బరికాయతో చేసే పరిహారం. 11 ఆదివారాలు, 3 పౌర్ణమిలు, 3 అమావాస్యలు రోజుల్లో పీచు ఉన్నటువంటి కొబ్బరికాయను మీ పిల్లల తలపై చుట్టూ 7 సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్లో, 7 సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో దిష్టి తీస్తూ అష్టాక్షరి మంత్రం చదవాలి. ఆ అష్టాక్షరి మంత్రం ఏమిటి అంటే ఓం నమో నారాయణ. ఈ అష్టాక్షరి మంత్రాన్ని చదువుతూ కొబ్బరికాయను క్లాక్ వైజ్ డైరెక్షన్లో 7 సార్లు, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 7 సార్లు దిష్టి తీసి ఎవరూ మట్టని చోట దూరంగా పారేయాలి. ఇలా చేస్తూ ఉంటే క్రమక్రమంగా పిల్లలు మాట వింటారు. అలానే ప్రతిరోజు ఉదయం తల్లిదండ్రులు పిల్లలు పడుకొని లేస్తున్నప్పుడు తలని నిమురుతూ లేపాలి. ఇలా తలను నిమురుతూ నిద్ర లేపడం అనేది శక్తివంతమైన పరిహారం అని పండితులు చెబుతున్నారు. అలానే పిల్లలను నిద్రించేటప్పుడు నైరుతి దిశగాను అలానే దక్షిణ దిశ వైపుగాను తల పెట్టుకుని నిద్రించేలా చూడాలి. అప్పుడే వాళ్ళు నిద్రించిన తర్వాత ఫ్రెష్ మైండ్తో నిద్రలేస్తూ ఉంటారు. అలానే ఆరోగ్యం పరంగా బాగుంటారు. అలానే పిల్లలకు ఆంజనేయ స్వామి వారి చిన్న విగ్రహాన్ని మెడలో రక్షణ కట్టండి. ఇలా కట్టడం వల్ల వాళ్ళ వద్దకు దుష్టశక్తులు రావు. వాళ్ళ ఆరోగ్యం పరంగా కూడా చాలా బాగుంటారు. అలానే దక్షిణామూర్తి యొక్క శ్లోకాన్ని చదవండి. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధం ప్రజం ప్రయచ్చ స్వాహ. ఈ మంత్రాన్ని స్నానం చేసిన తర్వాత 11 సార్లు చదవాలి. ఈ మంత్రాన్ని చదవడం వల్ల పిల్లల యొక్క మేధాశక్తి, ఏకాగ్రత అనేది పెరుగుతుంది. అలానే ఈ వీడియోలో చెప్పిన పరిహారాలు, పూజలు సొంతంగా చెప్పినవి కాదు, శాస్త్రాలు అలానే పండితులు చెప్పినవి. వీడియో నచ్చిన వారు ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.